శుభం సినిమాతో నిర్మాతగా తొలి అడుగు వేసింది సమంత. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. తన కెరీర్ గురించి పలు ఆసక్తికర విషయాలు ఆమె బయటపెట్టింది. ఈ సీక్రెట్ విషయాలు ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదని సమంత తెలియజేసింది. త్వరలోనే తాను మా ఇంటి బంగారం అనే సెట్టులోకి అడుగు పెడతానని చెప్పింది. యాక్టింగ్ నుంచి కొంతకాలం బ్రేక్ తీసుకుని తిరిగి సెట్లోకి అడుగుపెట్టినప్పుడు ఎంతో కంగారు పడ్డానని, జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఊ అంటావా ఊ ఊ అంటావా పాట ఆఫర్ వచ్చిందని, దానిని తానొక సవాలుగా స్వీకరించానని సమంత తెలిపింది. తన తండ్రి మరణించిన రోజును గుర్తు చేసుకుంది. కెరీర్ ఆరంభంలోనే సక్సెస్ చూశాను. వరుస సినిమాలు విజయాలు అందుకున్నాయి. దాంతో అందరూ నన్ను golden leg of Telugu cinema అని పిలిచేవారు. పోటీలో భాగమైపోయాను. కానీ ఫెయిల్యూర్స్ వల్లే ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. నా సినిమా తొలిసారి ఫ్లాప్ అయినప్పుడు కుమిలిపోయాను. నేనొక ఫెయిల్యూర్ని అని అనుకున్నాను. ఇన్నేళ్ల కెరీర్ తర్వాత సక్సెస్ అంటే నా దృష్టిలో నిర్వచనం మారింది. స్వేచ్ఛగా జీవించటమే విజయం అని అర్థమయ్యింది. ఇప్పుడు నేను సక్సెస్లో లేనని చాలామంది అనుకుంటారు. కానీ గతంతో పోలిస్తే ఇప్పుడే నేను విజయవంతంగా రాణిస్తున్నాను. ప్రతిరోజు నాకిష్టమైన పనులతో కొత్త విషయాలు నేర్చుకుంటూ ముందుకు సాగుతున్నాను. ఆరోగ్యపరమైన సమస్యల రీత్యా కొంతకాలం వర్క్ నుంచి బ్రేక్ తీసుకున్నాను. యాక్టింగ్ను ఎంతో మిస్ అయ్యాను. యాక్టింగ్ మర్చిపోయానేమో అని అనిపించింది. రక్తు బ్రహ్మాండు the bloody Kingdom అనే సినిమా షూటులోకి అడుగుపెట్టిన తొలి రోజు అంత సులువుగా అనిపించలేదు. ఒకసారి యాక్టింగ్లోకి దిగితే జీవితాంతం అది మనలో భాగమవుతుందని అప్పుడే అర్థమయ్యింది. ఊ అంటావా ఊ ఊ అంటావా అనే పాట ఆఫర్ వచ్చినప్పుడు చాలామంది చేయొద్దని నాకు చెప్పారు. నన్ను నేను ఎప్పుడూ ఒక హాట్ గర్ల్గా అనుకోలేదు. ఆ విధంగా అస్సలు ఊహించుకోలేదు. అలాంటి సమయంలో ఈ పాట ఆఫర్ వచ్చినప్పుడు ఒక సవాలుగా అనుకొని తీసుకొని చేశాను. అయితే ఆ ఆఫర్ వచ్చినప్పుడు ఆ సాంగ్ చేయటానికి మరొక కారణం నా మాజీ భర్త అని సమంత చెప్పుకొచ్చింది. సెట్టులోకి అడుగుపెట్టినప్పుడు కూడా కంగారు పడ్డాను. అయినా ధైర్యంగా సాంగ్ పూర్తి చేశాను. మళ్ళీ భవిష్యత్తులో అలాంటి పాటల్లో యాక్ట్ చేస్తాని అని అనుకోవటం లేదు. ఎందుకంటే అలాంటి అవకాశాలు మళ్ళీ రాకపోవచ్చు. అభిమానుల వల్లే ఈ స్థాయికి నేను వచ్చాను. అందుకే వాళ్ళు ఎప్పుడైనా ఫోటోల కోసం అడిగితే నో అని చెప్పను. మా నాన్న చనిపోయిన రోజు ముంబైలో ఉన్నాను. అమ్మ ఫోను చేసి విషయం చెప్పగానే షాక్ అయ్యాను. ఆయనతో కొంతకాలంగా మాట్లాడటం లేదు నేను. ఆ రోజు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఫ్లైట్ జర్నీలో ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళే సమయంలో చాలామంది అభిమానులు నన్ను కలిసి ఫోటోల కోసం రిక్వెస్ట్ చేశారు. నేను వారితో నవ్వుతూనే ఫోటోలు దిగాను. వాళ్ళను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని సమంత వివరించింది. తన తండ్రి మరణించినా కూడా తన అభిమానులు బాధపడకూడదని సమంత నవ్వుతూ వాళ్ళతో ఫోటోలు దిగిందంటే సమంత ఎంత విశాలమైన హృదయం కలిగిందో మనకందరికీ అర్థమవుతుంది.
ఇంతటి సమంత బాధపడుతుంటే మనమంతా తట్టుకోలేకపోతున్నాము. సమంత గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా. Thank you for watching. Have a nice day. Bye friends.